అండ్ ఇంకొక భయంకరమైన విషయం ఏంటంటే తెలంగాణలో అన్ని పార్టీలు కలిసే ఉన్నాయి. ఇది మనం ప్రధానంగా గమనించాలి. అన్ని పార్టీలకు ఒక కామన్ ఎజెండా ఉంది. ఆ ఎజెండా భూమి చుట్టూ తిరుగుతున్నది. భవిష్యత్తులో జరగాల్సింది భూ పోరాటం. చీలిపోయిన భూమిని పేదలకు పంచకపోతే విదేశీ శక్తుల్లోకి వెళ్ళిపోతుంది తెలంగాణ. రాసి పెట్టుకోండి మీరు. మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం కాబట్టి ఈ అంశం గురించి మాట్లాడుతున్నాం. మొత్తం భూమి అన్ని పార్టీ నాయకుల చేతుల్లో ఉన్నది. ఆ విషయంలో మాత్రం ఎక్కడా పార్టీలు మాట్లాడే. రేవంత్ రెడ్డి అంటాడు కేటీఆర్ని లోపలేస్తా అని 55 కోట్ల చుట్టూ తిప్పుతున్నాడు. కానీ కేటీఆర్ బినామీ కంపెనీల జోలికి పోతలేరు. కేటీఆర్ ఫోర్త్ సిటీ, అక్కడ జరిగే కుంభకోణాలు, మంత్రులు వాళ్ళు కొనుగోలు చేస్తున్న భూముల గురించి కేటీఆర్ మాట్లాడాడు. బీజేపీ కిషన్ రెడ్డి సైలెంట్గానే ఉంటాడు. ఇది కామన్ ఎజెండా తెలంగాణలో. చాలా భయంకర. ఎంత ఘోరంగా ఉన్నదంటే, మేము ఈ మధ్యకాలంలో కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు చెరువులు, ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తే వాటి వీడియోలు చేసినాం. కొన్ని లక్షల మంది ప్రజలు వాటిని చూసి, హైడ్రా ఇదంతా వచ్చిన తర్వాత ఎంత సైలెంట్గా ఒక కోర్టును ఎంచుకుంటున్నారు. ఆ కోర్టు జడ్జి దగ్గరికి పోతున్నారు, రాంగ్ అడ్రస్ పెడుతున్నారు, మా అడ్రస్. ఆ రాంగ్ అడ్రస్ పెట్టి ఆ జడ్జి ఏం చేస్తారు, ఒకసారి నోటీస్ ఇష్యూ చేస్తారు. ఆ అడ్రస్కి వెళ్తే ఎవరు ఉండరు. నోటీస్ ఇష్యూ చేసినా మన కోర్టుకు చెప్తారు, ఆ వీడియోలు డిలీట్ చేయమని జడ్జి ఆర్డర్ ఇచ్చేస్తుంది. ఈ టోటల్ ప్రక్రియ అంతా మనకు తెలియనే తెలియదు. ఎప్పుడో 20 రోజుల తర్వాత యూట్యూబ్ కూడా మనకు ఒక నోటీస్ పంపిస్తాడు, ఫలానా వీడియోలట కోర్టు ఆర్డర్ వచ్చింది, వీటి రిమూవ్ చేస్తున్నామని రిమూవ్ చేసేస్తాడు. దాదాపు ఒక 20 వీడియోలు డిలీట్ అయినాయి ఇట్లా, నా వీడియోలు కానీ కాళోజీ టీవీ కానీ ఇంకా చాలా ఛానళ్ళకి సంబంధించి. ఎంత భయంకరం ఇది. ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్ లేదని మనం అనుకోవాలా? రాజకీయ పార్టీల నాయకుల ఇన్వాల్వ్మెంట్ లేదని మనం అనుకోవాలా? సో ఇది చాలా చాలా సీరియస్ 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 మ్యాటర్ ఇది. ఇవన్నీ లింక్ ఉన్న సబ్జెక్ట్సే కాబట్టి ఈ సందర్భంలో మాట్లాడాల్సి వస్తున్నది.